ఇందాకెవరో మాట్లాడుతూ అంటుండ్రు, మా శశాన్ అన్న ఎవరు అందరూ, ఇక రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ వస్తుంది, దాంట్లో కూడా మంచి గెలిపియాలని మా సోములన్న అంటున్నాడు. ఈ దెబ్బకి ఇక పెడతాడు, ఇక పెట్టాడు, ఇక ఇంకా పెడతాడు. ఈ సింబల్ లేని సర్పంచ్ ఎన్నికల్లోనే గూబ గుయ్యం అనిపించింది రేవంత్ రెడ్డిది. రేపు కారు గుర్తు కనబడ్డది అనుకో, మైండ్ బ్లాక్ అయిపోతుంది రేవంత్ రెడ్డి. గుద్ది గుద్ది పెడతారు జనం. కారు కనబడితే కేసీఆర్ కనబడతాడు, కారు కనబడితే బీఆర్ఎస్ కనబడుతుంది. రేపు నాకైతే నేను అనుకుంటున్నా, ఈ సర్పంచుల దెబ్బకు ఈ 4000 సర్పంచులు బీఆర్ఎస్ గెలిచినాక ఇంకా Revanth Reddy MPTC ZPTC election పెట్టే ధైర్యం చేస్తాడని అయితే నేను అనుకుంటలేను. ఎంత పోతాడు ఇక, ఇక పెట్టాడు, ఏడాది రెండేళ్ల దాకా పెట్టాడు, అసలే పెట్టాడు. ఇక నాకైతే ఒకటే, ఆయనకు ధైర్యం చాలుతుందని నేనైతే అనుకుంటలేను. కొద్దిగంత అకలున్నాయి, అర్థమైపోయాయి. అన్నం ఉడికిందా లేదా చూడనీకి ఒక మెతుకు ముట్టుకుంటే చాలు. జనరల్ గా 90% గెలవాల్సిన కాంగ్రెస్ 50% లోపే పరిమితమైందంటేనే ఇవాళ అర్థం చేసుకోవాలి.